కనులతో ఎప్పుడు చూచెదనో. నా సొంతమైన యేసయ్యను ఎప్పుడు చూచెదనో, నా సొంతమైన యేసయ్యను ఎప్పుడు చూచెదనో. సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను, సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను, రారాజుగా కన్నులతో ఎప్పుడు చూచెదనో, రారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూచెదనో. నా సొంతమైన యేసయ్యను ఎప్పుడు చూచెదనో. అందరూ చప్పట్లు కొడదాం. మహనీయుడా మహానందమే, నీతో జీవితము. మహనీయుడా మహానందమే నీతో జీవితము. మా కాలు జారే చోటు నుండి తేజో మహిమ నిలిపి, మా కాలు జారే చోటు నుండి తేజో మహిమ నిలిపే, సంగములో నన్ను నిలిపిన నా మహిమైశ్వర్యమా, ఈ సంగములో నన్ను నిలిపిన నా మహిమైశ్వర్యమా. సౌందర్య సియోనులో నా ప్రియుడైన యేసయ్యను, సౌందర్య సియోనులో నా ప్రియుడైన యేసయ్యను, రారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూచెదనో, రారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూచెదనో, నా సొంతమైన యేసయ్యను ఎప్పుడు చూచెదనో. మహనీయుడా మహానందమే నీతో ఈ పయనము. మహనీయుడా మహానందమే నీతో ఈ పయనము. ఆత్మయు పెళ్లి కుమార్తె రమ్మను ఆ పిలుపు కోసం. ఆత్మయు పెళ్లి కుమార్తె రమ్మను ఆ పిలుపు కోసం. నే వేచి ఉండెదను నీ కృప తోడుండగా. నే వేచి ఉండెదను నీ కృప తోడుండగా. సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను, సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను, రారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూచెదనో, రారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూచెదనో. సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను, సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను, రారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూచెదనో, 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 ఎప్పుడు చూచెదనో, ఎప్పుడు చూచెదనో. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ సమయంలో విత్తబడిన కానుకల నిమిత్తం మరి సేవకులు యోహాన్ పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. విత్తబడిన కానుకల నిమిత్తం.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైనటువంటి తండ్రి, సర్వాధికారి యేసు ప్రభువా, ఇప్పుడు వారికి నీ యొక్క 3 దినాల యొక్క సువార్తను వినిపిస్తానికి నీ బిడ్డల ద్వారా అనేకమైనటువంటి బాధభరితమైనటువంటి పరిచర్య కొరకు నీ బిడ్డను మీరు వాడుకున్నారు. ఇంకా నీ బిడ్డను ఇంకా బలంగా వాడుకునే ప్రాంతాల్లో విస్తారంగా దీవెనకరంగా ఆడబడతట్టుకు నీ కృప దయచేతండి. ఎత్తబడినటువంటి కానుకలు ప్రభు ఇత్తిన ప్రతి హస్తాన్ని మీరు దీవించండి. వారు ముప్పదంతులు అరవదంతులు నూరంతులుగా అభివృద్ధి పొంది వారి కుటుంబాలు వారి పరిచర్యను అంతటి కూడా దీవించండి. ఈ నీ పరిచర్య కొరకు వాడి అనేక ఆత్మల కొరకు ప్రయాసపడటానికి అయా ఇదిగోదైనా విత్తినటువంటి యొక్క ప్రతి ఒక్క రూపాయిని ప్రభా నీ పరిచర్య కొరకు వాడి బిడ్డల మీద ఉన్నటువంటి భారాన్ని తొలగించి అనేకులకు సువార్త ప్రకటిస్తానికి వీటిని వినియోగిస్తానికి నీ కృప దయచేయమని యేసునామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. ఈ సమయంలో మరి సేవకులు పీటర్ పాస్టర్ గారు ఓట్ ఆఫ్ thanks చెప్తారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందరూ రెండు చేతులు దేవుని స్తోత్రం చేద్దామా? ఇప్పటి వరకు చక్కగా ఓపికతో కూర్చొని ఈ 3 రోజులు మీటింగుల్లో వచ్చి పాలు పంపులు పొందిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మనకి మంచి వాతావరణం ఇచ్చాడు. మీటింగ్ మొదలుపెట్టింది మొదలు వర్షాలు పడటం, మబ్బులు పడటం వచ్చినప్పుడు చాలా బాధేసింది. అయినా ఈ 3 దినాలు దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడు. ఈ మీటింగులు ఇలా జరగటానికి 2 నెలల క్రితం నుంచే మందిరంలో ప్రార్థనా బృందాన్ని దేవుడు సిద్ధపరిచి 6 గంటల నుంచి సాయంకాలం 8 గంటల వరకు ప్రార్థన చేయటానికి ప్రభు కృపనిచ్చాడు. మీరు ప్రార్థన చేసిన వాళ్ళు ఒకసారి వెనక్కి చూసుకోండి, మీ అందరి ప్రార్థనా ఫలం ఇదంతా. ఈరోజు 5గురు రక్షించబడ్డారు దేవుని కృపచేత. అందును బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక.